హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. చూస్తున్నారు కదా, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సెకండ్ సాటర్డే సండే హాలిడే వచ్చింది కదా, అందుకని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్తే ఇంకా వెళ్ళంగానే ఫస్ట్ ఫస్ట్ చూసేది చెట్లు ఎలా ఉన్నాయి, ఏమేమి కొత్త చెట్లు పెట్టింది, ఆ ఎలా పెరిగాయి, ఏమేమి ఉన్నాయి అనేసి అన్ని చూసుకుంటాను అనమాట ఫస్ట్. ఇంకా తులసమ్మ చూసారా ఎంత చక్కగా వచ్చిందో, లక్ష్మీ తులసి, కృష్ణ తులసి రెండు కూడా వచ్చినాయి అనమాట. ఇక్కడ మనీ ప్లాంట్ చూడండి, పెద్ద పెద్ద లీవ్స్ అవి వచ్చాయి. గన్నేరు కూడా బాగా వచ్చింది. వీటన్నిటికీ పెంచడానికి మా అమ్మ ఇసుక కూడా మిక్స్ చేస్తుందండి మట్టిలో. అలాగే ఎరువు వేస్తుంది, టీ పొడి వేస్తుంది, యూరియా కూడా కొంచెం వేస్తుంది అనమాట. ఇంకా ఈ గన్నేర్లు వచ్చి రెండు ఉన్నాయి. మందారాలు అయితే ఒక ఫైవ్ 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 సిక్స్ ఉండేటనమాట. కాకపోతే ఇప్పుడు కొన్ని ఉన్నాయి. మన సమ్మర్లో కొన్ని చనిపోయినాయి కదా. సో ఇట్లా కూర కుళ్ళిపోయిన కూరగాయలు, వాటర్, బియ్యం కడిగిన వాటర్ అవన్నీ కూడా వేస్తూ ఉంటారనమాట. ఈ మామిడి చెట్లు చూడండి ఎంత చక్కగా వచ్చాయో. మామిడికాయలు తిని జస్ట్ ముట్టలు అక్కడ వేసేసినందుకు ఇట్లా మామిడి చెట్లు వచ్చినాయి అనమాట. త్రీ ఫోర్ వచ్చినాయండి. మా అమ్మ ఏమో తీసేస్తానంటుంది, బట్ ఉంచమని చెప్పాను నేనైతే. ఒక చెట్టు అన్నా ఉండనీలే, బాగుంటది కదా మామిడి చెట్లు ఉంటే అని చెప్పాను. ఇంకా ఇట్లా నడుస్తుందండి. చెట్లన్నీ చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు ఇంకా వర్షాలు, కొంచెం క్లైమేట్ కూడా కూల్గా ఉంది కాబట్టి చెట్లు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ మా ఇంటి బయట ఇటువైపు ఉంది చూడండి, లెఫ్ట్ సైడ్ శంకు పూల చెట్టు అనమాట, కరివేపాకు చెట్టు, అలాగే తులసమ్మ. అక్కడ క్రీపర్ వచ్చింది కదా, అది వచ్చేసి జాజి పూల చెట్టు అనమాట. బాగున్నాయి కదా, ఇట్లా పెంచుకుంటే బాగుంటదండి. మా అమ్మకైతే బాగా ఇష్టం అనమాట చెట్లన్నీ పెంచుకోవడము. అంటే మా చిన్నప్పటి నుంచి కూడా మేము ఇలాగే మా ఇంటి పైన చెట్లల్లో అలా కూడా పెంచుకునే వాళ్ళం అనమాట. సమ్మర్ వస్తే పొద్దున సాయంత్రం నీళ్ళు వెళ్ళి పోసేటోళ్ళము. ఇంకా మా పిల్లలు చక్కగా ఆడుకుంటున్నారు ఇక్కడ. ఇక ఇంటి పైన డాబా మీద వచ్చేసి ఇట్లా పెట్టామన్నమాట. ఈ మందారం చూస్తున్నారు కదా, ఎల్లో మందారం అండి. పూలు కోసేసింది, ఉంటే బాగుండేది మీకు చూపించడానికి. ఐదు మందారం పువ్వులు వచ్చినాయి అనమాట. ఈ ఐదు మందారం పువ్వులు, మళ్ళీ ఐదు మొగ్గలు కూడా వచ్చినాయి. అంతకుముందు వీడియోలో చూపించినప్పుడు చిన్న చెట్టు ఉండింది కదా, అయినా కూడా పువ్వులు వచ్చేది. ఇప్పుడు ఇంకా బాగా వస్తున్నాయి అనమాట. చూడండి, కనకాంబరాలు, అలాగే ఎర్ర మందారము ఇవి ఉన్నాయన్నమాట ఇప్పుడు ప్రస్తుతానికి పైన. అలాగే నర్సరీకి కూడా వెళ్ళి కొన్ని చెట్లు తెచ్చామండి, అది కూడా చూడండి. వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రైజెస్తో సహా చెప్తాను. ఈ కనకాంబరాలు కూడా చక్కగా వస్తున్నాయి, ఇంకా పెడుతుందండి. ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కదా, ఇంకా కనకాంబరాలు ఇవన్నీ కూడా చక్కగా పెట్టాలని అనుకుంటుంది. ఇంకా ఇంటి పని చేసేటప్పుడు ఇవన్నీ ఉంటాయి కదా, ఇసుక తీసుకెళ్లేవి. ఇది వచ్చేసి సన్నజాజి చెట్టు అంట, అది చిన్నది వచ్చింది కదా, కొమ్మ తీసేమో పెట్టింది, బాగా బ్రతికింది.
ఇలా చెట్లు పెట్టుకోవడం అంటే మీకు కూడా ఇష్టమా చెప్పండి ఫ్రెండ్స్. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఈ చెట్లన్నీ చూస్తే మీకు ఎలా అనిపించింది అనేది కూడా కంపల్సరీ నచ్చితే మాత్రం లైక్ చేయకుండా మాత్రం స్కిప్ చేయొద్దండి. లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. త్వరలో మన ఛానల్ త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ని కూడా రీచ్ అవబోతుంది. సో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ మన వీడియోస్లో వస్తాయన్నమాట. ఎటువంటి నెగిటివిటీ అయితే ఉండదండి. మా అమ్మ ఇంకా చెప్తుంది ఏమేమి వేస్తాను ఏంటి అనేది. ఇది ఇంకా నెక్స్ట్ మేమిద్దరం నర్సరీకి కూడా వెళ్ళామండి కలిసి. అలాగే శారీస్ డ్రై క్లీనింగ్ ఉంటే అవి ఇచ్చేసి అలాగే నర్సరీకి వెళ్ళామన్నమాట. చూస్తున్నారా, ఇక్కడ చెట్లన్నీ నర్సరీలోకి వచ్చేసాము. అన్నీ కూడా ఒక లుక్ వేసేస్తున్నాను. రోజా చెట్లు అయితే చాలా బాగున్నాయి. అలాగే ఫ్రూట్స్ చెట్లు, జామ, సపోటా, ఇట్లా ఆక్సిజన్వి అన్నీ కూడా ఉన్నాయండి. చెట్లు అయితే బాగా పెంచుతున్నారు. దానిమ్మ, సపోటా ఇవన్నీ కూడా ఉన్నాయి. రోజెస్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి కరివేపాకు చెట్లు పెద్ద పెద్దవి కూడా అయిపోయినాయండి. అసలు బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే మన కడపలో ఉన్న ఉండే వాళ్ళైతే కొత్త బస్ స్టాండ్ దగ్గర తీసుకోండి. ఈ నర్సరీ వచ్చేసి కొత్త బస్ స్టాండ్ దగ్గరే ఉందండి. ఎవరికైనా కావాలంటే అక్కడికి వెళ్ళి చూడండి. ప్రైజెస్ అయితే ఓకే, రీజనబుల్ గానే ఉన్నాయి. మరీ ప్రైస్ ఏం లేవు, అలా అని తక్కువ కూడా ఏం లేవు. మా అమ్మ వచ్చేసి డ్రాగన్ చెట్టు ఒకటి ఇక్కడ కనపడుతున్నాయి కదా పెద్ద పెద్దవి చెట్లు, అవి రెండు తీసుకుంది, షోగా బాగుంటాయి అనేసి. ఆ ఇంకా ఇంకొక చెట్టు వచ్చేసి తమలపాకు చెట్టు అండి, అది కూడా తీసుకుంది. ఈ మామిడి పండు చూస్తున్నారు కదా, మామిడి చెట్టు. ఈ మామిడి చెట్టు విత్ ఇన్ వన్ ఇయర్ లోనే మామిడికాయలు కాస్తాయంటండి. అలాగే ఉసిరి చెట్టు కూడా ఉంది అక్కడ. అలాగే అలాగే బత్తాయి చెట్టు కూడా ఉందండి. బత్తాయిలు కూడా అప్పుడే కాసే ఉన్నాయి ఆల్రెడీ చెట్లకే. చూడండి, బత్తాయిలు కూడా కాసే ఉన్నాయి, చూస్తున్నారా? చూడండి, ఇక్కడే బత్తాయిలు ఉన్నాయి. ఇది తొట్లు కూడా ఉన్నాయి. మట్టి ఒక తొట్టి కావాల్సినంత మట్టి అయితే ఫిఫ్టీ రూపీస్, యాభై రూపాయలు తీసుకుంటారంట. ఇది కూడా బాగుందండి, వెరైటీగా షోగా అనిపించింది. ఈ చెట్టు కూడా బాగుంది. ఆయన చేతిలో పట్టుకున్నాడు కదా, ఆ చెట్టు వచ్చేసి డ్రాగన్ చెట్టు, అది మనమే తీసుకున్నాము. అది వచ్చి వన్ ట్వంటీ ఏమో చెప్పారు. ఇవి ఏం చెట్టు మరి పేర్లు చెప్పారు కానీ మనకు అంత గుర్తుండవు కదండి, పేర్లు మనం అంత పట్టించుకోం కదా. ఈ చెట్లు కూడా బాగున్నాయి, చిన్న చిన్న ఆకుల్లాగా వచ్చి బాగున్నాయి అన్నమాట. ఇవి కూడా బాగా అనిపించింది, రెడ్ గా, గ్రీన్ గా, ఎల్లోగా, పింకిష్ గా అట్లా అన్నమాట. అక్కడ అన్ని మనీ ప్లాంట్ క్రీపర్స్ అన్నమాట. దాని పక్కనే తమలపాకు కూడా ఉన్నాయి. తమలపాకు చెట్టు వచ్చేసి ఆ ఎయిటీ రూపీస్ ఏమో చెప్పాడు, కాకపోతే సిక్స్టీ రూపీస్కి ఏమో తీసుకున్నట్టున్నాము.
ఇది కూడా బాగున్నాయి తమలపాకులు కూడా. ఒకసారి పెట్టుకుంటే పర్మనెంట్ గా ఉండిపోతుంది కదండి తమలపాకు చెట్లు ఇలాంటివన్నీ కూడా. ఇంకా జాజి పూల చెట్లు, అన్ని రకాల ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి చెట్లు, ఫ్రూట్స్ చెట్లు కూడా ఉన్నాయి. ఇది కూడా బాగా అనిపించింది నాకు. ఇవి చూడండి ఎంత బాగున్నాయి రెడ్ రెడ్ గా అన్ని. ఇంకా అందులో ఏది మంచి చెట్టు అనేసి చూసి తీసుకున్నాం అనమాట. ఇంకా వాటిల్లో కొంచెం నల్లగా ఉన్నాయి, అవి తీయండి అని చెప్పి చెప్తే ఇంకా ఆయన తీసుకొచ్చి మాకు చక్కగా బండిలో కూడా పెట్టి ఒక తాడుతో కట్టి ఇచ్చాడనమాట. ఇదిగోండి ఆ చెట్టు సెలెక్ట్ చేసాము. ఇవి వచ్చేసి ఒక్కొక్క చెట్టు వన్ ఎయిటీ చెప్పాడు. ఇంకా మేము ఓవరాల్గా ఫైవ్ సెవెంటీ అయితే ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేసి వచ్చామన్నమాట. ఆ రెండు చెట్లు కూడా తీసుకున్నాము. చూస్తున్నారా బస్ స్టాండ్ దగ్గర అన్నా కదా, చూడండి బస్సెస్ కూడా ఉన్నాయి. ఈ వీడియో మీకు ఎక్కడ నచ్చినా సరే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పండి. ఇంకా ఇంటికి తీసుకురాగానే పిల్లలు హడావిడి చూడండి, వీళ్ళ హ్యాపీనెస్కి ఇంకా అసలు చెట్లను చూడగానే భలే హ్యాపీగా ఫీల్ అయిపోయారు. ఈ రెండు చెట్లు షో పర్పస్ కానీ తెచ్చామండి. మీరు కూడా ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం చూడాలంటే మన ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చెట్ల వీడియోస్ ఇంకా కూడా ఉన్నాయండి మన ఛానల్లో, అవి కూడా చెక్అవుట్ చేసేయండి. ఇంకా ఇక్కడ పెట్టేసింది తమలపాకు చెట్టు అయితే అక్కడే పెట్టింది. డ్రాగన్ కూడా తొట్టిలోనే పెడతానంటుంది, మరి భూమిలో పెడితే ఉంటుందా ఉండదని. ఎందుకంటే ఆ చెట్లు తెచ్చిన వెంటనే నాటకుండా ఒక రెండు రోజులు అలాగే పెట్టి ఆ తర్వాత మన వాతావరణంకి సెట్ అయిన తర్వాత పెట్టాలన్నమాట. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. చూడండి మనీ ప్లాంట్ పక్కన పెట్టింది. Thanks for watching, thanks for time. Bye friends.